ఇంక మీరు అన్నీ దాదాపు చెప్పేశారు. ఇంకా నేను అంటున్నాను ఇది రిటర్న్ గిఫ్ట్. అంతకుముందు కేసులు పెట్టడం అనేది రిటర్న్ గిఫ్ట్, అప్పుడు చేసినవన్నీ అన్నారు. ఇప్పుడు వ్యక్తిగతంగా అంతకుముందు దాడులు చేశారు కాబట్టి వాటికి దాదాపు ఒక విధంగా, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ మీద దాడి, చంద్రబాబు నాయుడు కుటుంబం మీద చాలా అనుచితమైన అసభ్యమైన వ్యాఖ్యలు చేయటం, వీటన్నిటితో నిజానికి అప్పుడే చర్చ దారి తప్పిపోయింది. ఇప్పుడు మీరు చెప్పిన ముగ్గురు నలుగురు పేర్లు కాక ఇంకా ఎన్ని జాబితాలో ఉన్నాయో మనకు తెలియదు. అంతకుముందు కూడా ఇలాంటివే. అసలు వీటిలో నిజానికి చర్చించడానికి కానీ ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ కావచ్చు, ఇంకోరు కావచ్చు, వాళ్ళు ప్రజా జీవితంలో రాజకీయాల గురించి ఏం మాట్లాడారు, ఏం విమర్శలు చేశారు, వాక్చాతుర్యం ఏం చూపించారు, అది వేరే విషయం.
Yes
కానీ ఈ విషయాలు వచ్చిన తర్వాత కూడా వీటి మీద అదే ఫోకస్ పెట్టడము, అలాగే వాటి మీద పోటీ పడి శీర్షికలు, చర్చలు వాళ్ళు కూడా రావటం. ఇక్కడ సమస్య ఏమంటే వాళ్ళు మేము కోర్టులో చూసుకుంటాము ఇంకోటి అని చెప్పడం వేరే విషయం. కానీ వాళ్ళు కూడా వాటి మీద అదే స్థాయిలో ఒక విధంగా చర్చ జరిగితే ఏదో చెప్పేద్దామనే భావనలో ఉన్నారేమో అన్నట్టుగా. సో ఏమవుతుందంటే పర్సనల్ డైవర్షన్ అయిపోయింది టోటల్ టోటల్ ఏపీ పాలిటిక్స్లో. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, పాత ప్రభుత్వ తప్పులా లేదా కొత్త ప్రభుత్వం యొక్క చర్యలా, ఈ రెండు వదిలేసి పోనీ వీళ్ళేమన్నా కీలక వ్యక్తులా అంటే అది కూడా కాదు. ఇప్పుడు ఈ ముగ్గురు, ఇప్పుడు ఇద్దరు ముగ్గురు మాటల్లో పోటీల్లో తిట్లల్లో వీళ్ళు పోటీ పడి ఉండొచ్చేమో, కానీ ఈ అంశాలకు ఏం సంబంధం అండి?
yes
కాబట్టి కాబట్టి వ్యక్తిగత విషయాలను వ్యక్తిగతానికి పెట్టి మహా అయితే మహిళా కమిషన్లు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, వాటి ప్రకారం చేయొచ్చు. సో వాళ్ళందరూ కూడా వచ్చేసి ఇంకా అదే ప్రధాన సమస్యగా మారి ఇది ఎక్కడికి వచ్చిందంటే చివరికి ఆమె మొన్న కారు ప్రమాదం జరిగితే ఆమె నేను ఆత్మహత్య చేసుకుందాము అనుకున్నానని ఆమె చెప్తే, అంతకుముందు ఆత్మహత్య చేసుకుంటే నేను ఆపానని అతను చెప్తే, ఇవన్నీ ఎక్కడికి పోతున్నాయి అంటే ఇందులో కనీసమైన సంయమనం కానీ ఇది కానీ ఉండడం లేదు. వాళ్ళకి చాలా బాధలు ఉండొచ్చు, లేదా ఒకరి మీద ఒకరికి పోటీలు ఉండొచ్చు, అవన్నీ వాళ్ళు చూసుకోవాలి. కానీ వాళ్ళు కూడా అవసరాన్ని మించి దీంట్లో పాల్గొంటున్నారు.
yes
అంటే మీరు అంటున్నట్టుగా ప్రత్యర్థులు వాటిలోకి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడమే కాదు, ఆ గిఫ్ట్కు వీళ్ళు కూడా శక్తి కొద్దీ సహకరిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇరు పక్షాల వాళ్ళు కూడా ఇంకా next Dwarampudi ఎపిసోడ్లో ఏమేమి తీసుకురాబోతున్నారో, దానికి ఏమేమి సిద్ధంగా ఉన్నాయో మనకు తెలియదు.
yes
ప్రజలైతే ఈ వికృతమైన వ్యక్తిగత వ్యవహారాలు కోరుకోవటం లేదు, వీటిలో వాళ్ళేం మునిగి తేలాలనుకోవటం లేదు. యా
అంటే జనాలకు ఒక రకమైన ఇంట్రెస్ట్ ఉంటుంది, ఏంటి ఏం జరుగుతోంది ఎపిసోడ్.
క్యూరియాసిటీ అనేది, క్యూరియాసిటీ వోయరిజం అంటారు. వోయరిజం అంటే ఎదుటాలకు సంబంధించిన విషయాలు తెలుసుకోవాలి, చూడాలి అనేటటువంటి ఒక లక్షణం.
Yes
YouTube addiction, YouTube addiction అనొద్దు, మన విజువల్ అడిక్షన్లో అది ఒక ముఖ్యమైన అంశం, దాని మీదే నిర్మి అవుతుంది.
yes
so ఇప్పుడు ఉదాహరణకి ఈరోజు పొద్దున్నే ఒకటేదో నాకు కనిపిస్తుంది, ఫలానా వాళ్ళ పెళ్ళిలో ఫలానా అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి మళ్ళీ ఇక్కడని.
yes
ఇవన్నీ కూడా మన మీడియా ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం దేని మీద చేస్తే బాగుంటుందంటే పబ్లిక్ ఇష్యూస్ మీద, public money మీద, అంతేగాని ప్రైవేట్ అఫైర్స్ మీద ఇంకా ఇన్వెస్టిగేషన్ చేసి, బ్రిటన్లో ప్రిన్సెస్ డయానా వ్యవహారం వచ్చినప్పుడు ఇదే చర్చ అయింది.
yes
ఒక ఫోటోగ్రాఫర్ అప్పుడు ఒక కామెంట్ చేశాడు, మీ మహామహా సంపాదకులందరూ చేసి సాధించేదానికంటే నేను డయానా యొక్క ఫోటోలు, ఆయన అయితే నేను ఇష్టం లేకపోయినట్టు ఆమె శరీర భాగాలు ఫోటోలు తీసి పెడితే నాకు ఎక్కువ డబ్బులు వస్తాయి, ఒక్క ఫోటోతో నేను మొత్తం మీడియా, అప్పటికి ఇంకా సోషల్ మీడియా ఇంతగా రాలేదు, వచ్చిన తర్వాత ఇంకా ఇంకా బ్రిటిష్ సంపాదకులంతా కలిసి డయానాకు తర్వాత క్షమాపణ చెప్పారు, మేము దీన్ని శృతి మించి చేసామని.
Yes yes
ఇప్పుడు కూడా ఇలా పెంచుకుంటూ పోతే ఎక్కడికి దారితీస్తుందో తెలీదు. తర్వాత వ్యక్తిగత వైరాలు కూడా, నాకు రవిశంకర్ మీద కోపం కాబట్టి రవిశంకర్, రవిశంకర్ మళ్ళీ ఇంకొకరు, ఇది ఎండ్ ఎండ్లెస్.
yes
ఇందులో మీరు చూడండి, ఈ తాజా ఎపిసోడ్లో అయితే పిల్లలు కూడా రంగంలోకి వచ్చారు. ఇంతకుముందు కనీసం ఇంతకుముందేమో ఎవరికి పుట్టారు అన్నది చర్చ, ఇప్పుడేమో ఆ పిల్లలే తీ వాళ్ళనే తీసుకొని వచ్చి వాళ్ళు ఈ విషయాలన్నీ మాట్లాడడం, వాళ్ళు అవి చూపించటం, ఇవన్నీ చూస్తుంటే
అండ్ ఇంకా దారుణంగా మాధవి డిమాండ్ చేస్తూ ఉన్నారు సార్ వాణిని, మీ పిల్లలకి డిఎన్ఏ టెస్ట్ చేయించు అని చెప్పి.
నేను వాళ్ళిద్దరి గురించి మాట్లాడలేదు, దయచేసి మీరు పేర్లు తీసుకురండి. మహిళలను ఇందులో అటు ఇటు కూడా వాళ్ళే సమిధలు, గురి గురయ్యేది వాళ్ళే, ఇదయ్యేది కూడా వాళ్ళే.
అదే సార్, అదే సార్,
ఇందులో ఎవరు రైట్ ఎవరు తప్ప చర్చ కూడా అనవసరం.
అవును.
ఎందుకంటే కోర్టులో వాటిలో వాళ్ళు తేల్చుకోవాలి, లేదు వ్యక్తిగతమైతే వాళ్ళు చూసుకోవాలి.
ఎస్,
కానీ పిల్లలు ఎలా వచ్చారని ఈమె అడిగింది దారుణమే. అక్కడ కూడా అంత అంత దూరం కొత్తగా జరగలేదు కదా, ఇంకా చాలా కథలు చెప్తున్నారు.
రైట్.
సో ఇందులో ఎవరిని సమర్థించాల్సిన, అసలు ప్రస్తావించాల్సిన అగత్యం కూడా లేదు. మనకేమి ఉందండి అవన్నీ మాట్లాడడానికి. ఇంకా పెంచుకుంటూ పోతే ఈ పర్సనల్ స్కాండల్స్ కిందకి, స్కామ్స్ వేరు స్కాండల్స్ వేరు, మీరు అది గుర్తుపెట్టుకోండి. స్కామ్స్ అంటే ప్రజాధనానికి, ప్రజల వ్యవహారాలకు, రాజకీయాలకు సంబంధించిన కుంభకోణాలు, తప్పులు, అవకతవకలు. స్కాండల్స్ అంటే ఎవరు ఎవరితో ఉన్నారు, ఎవరు ఏమయ్యారు, ఎవరు ఏం చేశారు, ఇవి ఇవి
ప్రజలు ఈ స్కామ్స్ని స్కాండల్స్ని అంత సీరియస్గా తీసుకుంటారా?
ప్రజలను మనమే కదా ప్రజల మీద గుమ్మరించి, రాజకీయ పార్టీలు గుమ్మరించి, మీడియా గుమ్మరించి, అదే అదే కదా ఇలాంటి సినిమాలు ప్రజలు ఇవే చూస్తున్నారు కాబట్టి ఇవే తీస్తున్నాము, ప్రజలు ఇవే కోరుకుంటున్నారు కాబట్టి ఇవే ఇస్తున్నాము. ప్రజల పేరుతో ప్ర ప్రలోభాలు పెట్టి వాళ్ళని ఇందులోకి లాగుతున్నది పెద్దవాళ్ళు తప్ప ప్రజలు మంచి విషయాలు తెలుసుకోమన్నారా, ప్రజలు మంచిని ఆదరించమన్నారా? లేకపోతే ఇంత మంచి రకరకాల సందర్భాల్లో గుణపాఠాలు చెప్పే తీర్పులు ఎలా ఇస్తున్నారు? ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని ఎవరు కాపాడుతున్నారు? ప్రజలే కదా, వాళ్ళ తీర్పుల ద్వారా వీటి ద్వారా.
ఎస్ సార్.
ప్రజలను నిందించడం చాలా సులభం అండి. ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజలు ఏమన్నా ఏ ఏ పత్ మీడియా ఆఫీస్ కన్నా ఫోన్ చేసి మీరు రేపు పొద్దున ఇది వేయండి అన్నారా?
అంటే పబ్లిక్ ఇష్యూస్ కంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ ఇంపార్టెంట్ కదా మనకి.
అన్నారు అనట్లేదే. ప్రైవేట్ అఫైర్స్ అండి, ప్రైవేట్ విషయాలు కూడా, ప్రైవేట్ అంశాలు కూడా కాదు ఇవి. Private affairs, public affairs, private affairs చాలా క్లియర్గా ఉంది.
F I Rs, yes, private.
పబ్లిక్ డొమైన్లోకి వచ్చినప్పుడు అన్నీ మాట్లాడతాము అని ఉందని శ్రీశ్రీని ఎప్పుడు కోట్ చేస్తుంటాం. అది నిజమే. కానీ దాంట్లోకి పుట్టిన పిల్లలను, పుట్టని పిల్లలను, పుట్టుకలను అన్నింటిని కూడా తీసుకొని రావడం, అవి శాసనసభల్లో కూడా పోవడం, పార్లమెంట్లో కూడా పోవడం, ఏ విధమైన సంస్కారం అంటే ఒక విధంగా సంస్కారం సంగతి పక్కన పెట్టండి, ఎవరి పద్ధతులు వాళ్ళు అనుకోవచ్చు, అసలు విషయాలు పక్కకు పోతాయి కదా.
ఎస్ సార్, చాలా విషయాలు పక్కకి వెళ్ళిపోయాయి. ఇప్పుడు రాజకీయ అంశాలన్నీ పక్కకి వెళ్ళిపోయాయి, ప్రజల సమస్యలు పక్కకి వెళ్ళిపోయాయి.
ఇంక ఇప్పుడు ఏమి ఇప్పుడు అప్పుల గురించి చర్చించేవాళ్ళు, పథకాల గురించి చర్చించేవాళ్ళు, లేదా గత ప్రభుత్వం నుంచి ప్రభుత్వంలో మార్పులు ఏంటి ఆంధ్రప్రదేశ్ వరకు ఇంకోటి ఇవన్నీ లేవు కదా మూడు రోజుల నుంచి ఇదే.
ఎస్ ఎస్ సార్, మొత్తం
దీంట్లో ఒక విషయం కొంతమందికి సంబంధించి వ్యూయర్స్ను అట్టు పెట్టుకోవటం, arresting the viewer.
Yeah
Views అంటే అభిప్రాయాలు, వ్యూస్ అంటే చూడ్డాలు. సో ఇప్పుడు పబ్లిక్ వ్యూస్ కంటే కూడా ఈ విధమైన వ్యూస్కి ఇంపార్టెన్స్ పెరిగిపోయి ఇది చూస్తున్నారు. ఇంకా మీరు అగ్లీగా చూపించండి, ఇంకా ఎక్కువ వస్తాయి, నేను మీకు మాట ఇస్తున్నాను.
యా
అందుకనే దీన్ని ఎక్కడో చోట దీన్ని ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరము ఉంది, రాజకీయాల వైపు విధానాల వైపు మరలాల్సిన అవసరం ఉంది.
రైట్. అంటే ఇంకా తప్పని పరిస్థితుల్లో కూడా మనం మాట్లాడుకుంటున్నాం. దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా కొంతమంది రెస్పాండ్ అవుతూ రీసెంట్గా జస్ట్ ఒక కొద్ది నిమిషాల క్రితం వైవి సుబ్బారెడ్డి ఆ పార్టీలో ఒక పవర్ సెంటర్ ఆయన ఆయన మాట్లాడుతూ వ్యక్తిగత వ్యవహారాలు వేరు, రాజకీయ వ్యవహారాలు వేరు. దువ్వాడ శ్రీనివాస్ కానీ లేకపోతే విజయసాయి రెడ్డి కానీ, అంటే ఆయన పేర్లు మెన్షన్ చేయలేదు కానీ ఈ నాయకుల రాజ వ్యక్తిగత వ్యవహారాలు రాజకీయాల మీద ఎటువంటి మా పార్టీ మీద ఎటువంటి ప్రభావం చూపించవు. ఎస్పెషల్లీ త్వరలో జరగబోతోన్న విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల మీద ఎటువంటి ప్రభావం ఉండదు, అది ఆయన చెప్తున్నమాట.
ఇప్పుడు రెండు అంశాలండి ఇందులో, ఇవి పూర్తిగా వ్యక్తిగతం అని చెప్పలేము. విజయసాయి రెడ్డి వచ్చినప్పుడు అక్కడ భూములు, దేవాదాయ శాఖ భూములు, వాటికి సంబంధించి జరిగినవి చాలా అంశాలు ఉన్నాయి.
ఎస్
అందులో వ్యక్తిగత భాగం వేరు. ఈ అంశాలు దేవాదాయ శాఖలో అతిపెద్ద స్కామ్ జరిగింది, ఇంక ఇందులో రెండో అభిప్రాయం ఏం లేదు. అతిపెద్ద స్కామ్ గత ప్రభుత్వంలో భూముల విషయంలో జరిగిందండి.
సార్.
అదే అది అదేం భూములు కావచ్చు, అది దేవాదాయ భూములు కావచ్చు, ఇంకా అంతకుముందు కొన్ని రకాల భూములు కావచ్చు. విశాఖ విశాఖలో ఉదాహరణకు ఎన్ని చేశారు. కాబట్టి వాటి గురించి మాట్లాడడాన్ని వ్యక్తిగతం అని మనం అనలేము. కానీ ఇందాక నేను చెప్పిన లాంటివన్నీ.